డైలీ ఒక ప- ఆ, పది ఇరవై మంది వచ్చి ఫీల్డ్ అనేది చూడడం జరుగుతుంది. సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మనకు అన్న అయితే ఇవ్వడం జరిగింది. Thank you అన్న.
Thank you.
వేరే ఉంటుంది.
తీయన్న, మైక్ పెడతారా?
చూపెట్టండి, కాయ చూపెట్టండి ఎట్లా కాసిందో. ఇప్పుడు వచ్చేసి మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు, ఐదు ఫిబ్రవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం.
ఇలా ఐదండి, ఇలా ఐదో తారీఖు చూడండి.
కాపు చూడండి, గుత్తులు గుత్తులు కాసింది. ఆ కొమ్మ ఇట్లా ఉంచండి. ఏ చెట్టు చూసినా కాపు చిక్కడ కాపు, కింద నుంచి ఒకటే సైజు ఉంది కాయ కూడా.
ఏ కొమ్మ చూడండి.
ఎక్కడ ఏంది వెరైటీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు రైతు కూడా పూత కాపు కూడా ఇంకా బాగుంది. ఎండాలటప్పుడు కూడా చూడండి పూత ఎంత పడుతుందో, మల్లె తోటలాగా పడుతుంది పూత కూడా చూడండి. మీకు ఈ గ్రోతింగ్ అనేది చూడండి, చెట్టు కూడా చూడండి. అంటే ఇది నల్లికి తట్టుకొని, గుబ్బ తట్టుకొని, అన్నిటి తట్టుకొని ఎలా ఉంది ఏందని మన రైతు మాటలు అన్నాం. ఏమండి ఇప్పుడు ఈ ఫీల్డ్ ఎవరిది, రైతు పేరు ఏంటి,
తమ్మన పోయిన నాగేశ్వరరావు అండి.
ఏం పేరండి?
తమ్మన పోయిన నాగేశ్వరరావు అండి. ఆయన
తమ్మిబోయి నాగేశ్వరరావు. అయితే మీరు ఎందుకు చూడటానికి వచ్చారు? ఆయన ఎప్పుడూ పంట పండిడా?
ఆయన పంట ఎప్పుడు పండేటండి. ఇక్కడ బాగుంది బాగుందంటే పక్క రైతులు మేము చూస్తానికి వచ్చినామండి. ఇప్పుడు చూస్తే బాగుందండి. Double five double nine double five double five అని ఇప్పుడు చెప్పారు. బాగుందండి, చూస్తానికి వచ్చిన. ఆయన కూడా ఇప్పుడు కూలికి పోయిండు, ఇప్పుడు లేడండి, వెళ్ళి పోయాడు కూలికే, ఇప్పుడు కూడా లేడు. చూస్తే బాగుందండి, ముందు కూడా పెట్టచ్చు అవకాశం.
ఆయన ఫీల్డ్ పెడుతున్నారండి, మీరు అందరూ ఏమనుకుంటారండి?
ఫీల్డ్ అంటే వాడు పేదోడి తోట ఎట్ట పెడతారండి, గుద్దబదిరి మా తోటలో పెడతారు. పేదోడు అండి, ఇప్పుడు కూలి పెట్టాడు అని మేము అనుకుంటున్నాం. ఈ తోట చూస్తే ఎలాగైనా మస్తుందండి, పెట్టబుద్ధి అవుతుందండి. ముందు దిక్కు కూడా తీసుకోవచ్చు అని అసలు మందులు కొడుతున్న పాపం ఆయనకి డబ్బులు లేవండి.
ఆయన మందులు ఎక్కువ కొడతారా తక్కువ కొడతారండి?
ఆనంగానే కొడుతున్నా అది ఇత్తనం దమ్ముంటానే ఈ విధంగా కాసిందండి. నల్లి లేకుండా కాసింది. అన్ని నల్లి ఉండి మాడిపోయినాయి కదా తోటలన్నీ.
ఉపేంద్ర గారు, ఇప్పుడు ఈ ఇత్తనం ఆయనకి ఏం తెలుసండి?
ఈ ఇత్తనం నేనే తెచ్చా అండి వెంకటేశ్వర గారి కాడ. అయితే ఆయన కొద్దిగా మాకు అనుకూలంగా ఉంటాడు. సేటు గారు నాకు విత్తనాలు పరిస్థితి డబ్బులు లేవండి అంటే నేను ఒక నలభై ప్యాకెట్లు తెచ్చా, అల్లయ్య ఒక ఐదు పది ప్యాకెట్లు ఇచ్చా. ఆ ఇచ్చేటప్పుడు కూడా అన్నాడు, సేటు గారు నువ్వు మంచిగా ఉంచుకొని నాకు ఏమన్నా పనికిరాని ఇత్తనం అన్నాడు. అయితే మళ్ళా మొన్న పిలిచి నా తోట బాగుందండి, మంచి విత్తనాలు ఇచ్చినావు, ఆ సేటు గారికి ఫోన్ చేయండి తోట చూడాలంటే మీకు ఫోన్ చేయడం జరిగింది. మీరు వచ్చి చూశారు, మంచిగా కాసింది. ఆయన ఎప్పుడైనా ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి చేస్తాను కానీ ఎప్పుడు తోట ఇట్లా లేదు అని ఆ రైతే చెప్తాడు.
కాసి పండుకుంది.
బాగుందండి, నేను ఎప్పుడు రెండు క్వింటాలు మూడు క్వింటాలు అయ్యేది నాకు, ఈసారి బాగుంది తోట.
మీది ఏ ఊరు వస్తుందండి?
మా తనగంపాడు అండి,
తనకంపాడు. మండలం అండి?
ఖమ్మం రూరల్ మండలం.
ఖమ్మం రూరల్ మండలం. ఓకే. అయితే మీకు ఇప్పుడు దీంట్లో గుబ్బలు కానీ వైరస్ కానీ విల్ట్ కానీ ఏమైనా ఉన్నాయండి?
ఏం లేవండి, ఏం లేవు.
ఏమి లేవు. కాపు కూడా చూడండి ఎట్లా కాసిందో.
చిక్కటి కాపండి, గింజ కూడా మంచి కడుపు నిండింది.
ఎకరానికి ఇప్పుడు ఫస్ట్ ఉన్న పండుగ ఎంత వస్తుందండి?
ఈ ఎకరానికి ఇరవై వస్తుందండి ఇది.
పండుగ ఇరవై వస్తుంది. చివరి దాకా అండి
చివరి దాకా ముప్పై ముప్పై ఐదు వస్తుంది అనుకుంటున్నాండి.
ముప్పై ముప్పై ఐదు వస్తుంది. కానీ మీకు అసలు చూడండి అండి, ఎంత ఈ నెల వచ్చినా కానీ Yodha double five double five variety అనేది చూడండి ఎట్లా కాసిందో చూడండి.
బాగుందండి.
అసలుకి చూడండి ఎట్లా కాసిందో.
అన్ని కాయలు ఆపడుతున్నాయి చూడండి, జంట కాయల్లాగా ఉన్నాయి మొత్తం, జంట కాయల్లాగానే ఉన్నాయి మొత్తం కూడా చూడండి.
అవును. ఆకు తక్కువ, కాయ ఎక్కువ.
తోట చూడండి, నలభై రోజుల తోటలాగా ఉంది. ఇంత కాయబడ్డా కానీ అసలు ఎక్కడా కూడా గింత రాజురాల చిక్కడ కాపు, మళ్ళీ కొమ్మ, మళ్ళీ కాయ సైజు కాయ, పూత పిందె మళ్ళీ వస్తుంది.
అవును.
ఎట్లుందండి పూత పిందె చూడండి.
బాగుంది.
ఏ సూపర్ వస్తుంది ఎంత పూత స్టెప్ వచ్చేస్తుంది ఇట్లా.
మళ్ళీ స్టెప్ వచ్చేస్తుంది.
ఇది అయిపోయింది స్టెప్.
అన్ని చోట్ల ఎట్లున్నాయి మొత్తం మాడిపోయి చిరాకుగా ఉన్నాయి. మళ్ళీ ఇది ఎంత మంచి ఎర్ర భూమా, ఏ భూమి అండి ఇది?
ఎర్ర కలిసే అండి, ఎర్ర కలిసే అది.
ఎర్ర గల్స, ఇది గల్సే, మరి మంచి బల బలమైన భూమి కూడా, దమ్మున్న భూమి కూడా కాదు ఇది, మళ్ళీ ఎర్ర గల్సే, మామూలు భూమి ఇది.
ఆహా లేదు బలం లేదు లేదు ఎర్ర కలిసే
అయినా కానీ చూడండి ఎలా ఉందో చూడండి ఎలా ఉందో ఇది చూడండి. ఇది ఈ టైంలో కూడా ఫిబ్రవరి నెలలో కూడా, ఇది ఫిబ్రవరి వచ్చేసి ఐదో తారీఖు అయినా కానీ చూడండి గ్రోతింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్కడ నల్లి కానీ డ్యామేజ్ చేయడం కానీ కానీ మనకి వచ్చేసి టార్గెట్ త్రిబుల్ నైన్ మందు ఇవ్వడం జరిగిందండి.
హ్మ్.
అది ఇచ్చిన తర్వాతనే ఇలా వచ్చేసింది. త్రీ టైమ్స్ కొట్టించాను చూడండి ఎలా ఉందో. తనకంపాడు గ్రామంలో రావడం జరిగింది. ఫ్లవరింగ్ ఫ్లవరింగే ఉంది, పూత పోతే ఉంది చూసాడు. ఇది మళ్ళీ బక్క భూమి ఇది చూడండి, పచ్చికాయ చూడండి ఇంకెంత ఉందో. దీన్ని ఫీల్డ్ పెడదాం అనుకుంటున్నాం అండి, మళ్ళీ సండే రోజు పెడదామని ఆలోచనలో ఉన్నాం మేము ఫీల్డ్కి.
అదే.
పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చు, బాగుంది.
చూడండి ఎలా కాసిందో, పై కొమ్మ కూడా చూడండి గుత్తులు గుత్తులు కాసింది. తాలుగా అనేది లేదు చూడండి, అన్ని కాయలా పడుతున్నాయి, మీకు మచ్చ అనేది ఆపడట్లేదు. మీరు ఇట్లా రండి, మీరు మీరు రండి. మీరు ఏం చెప్పదలుచుకుంటారు విత్తనం గురించి?
బాగుందండి కాయ. బారు కింద నుంచి పెద్ద మొదటి నుంచి చివరి నుంచి మొదటి నుంచి చివరి దాకా ఒకటే సైజ్ అండి కాయ. బాగా సూపర్ ఉందండి కాయ. చూడు ఎంత బాగుందో. మొదట్లో ఎలాగుందో చివర్లో కూడా ఇదే బారు వస్తుందండి.
చూడండి సైజు
చూడండి ఎంత బారు వస్తుంది, బాగుంది, ఎంత బారు వస్తుంది.
దగ్గర ఎన్ని ఇంచులు ఉంటుందండి ఈ కాయ? మరి రెండు ఇంచులు ఉంటుందా, రెండున్నర ఉంటుందా?
మూడు ఇంచులు ఉంటది.
ఎందుకుందండి, మూడు
మూడు ఇంచులు ఉంటుంది.
ఆ!
సింపుల్ ఉంటుంది, ఫుల్గా ఉందండి.
గింజ కూడా ఫిట్గా ఉంది చూడండి, ఎంత ఫిట్గా ఉందంటే మామూలు ఫిట్ లేదు, గింజ కూడా మామూలు ఫిట్ లేదు.
అవును.
ఆఫ్ సౌండ్ ఆఫ్ చూడండి, మామూలు ఫిట్ లేదు, గింజ సైజు కూడా బాగా బాగుంది.